హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ రెసిపీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదేంటంటే పన్నీర్తో దమ్ బిర్యానీ. నా స్టైల్లో ఒక్కసారి ఈ విధంగా పన్నీర్ దమ్ బిర్యానీ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అప్పుడే వంట నేర్చుకున్న వాళ్ళు కూడా చేసుకునేంత ఈజీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. దీనికోసము ముందుగా బియ్యాన్ని అయితే నానబెట్టుకుందాము. రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకోవాలి. ఇది పావు కేజీ గ్లాసు. దాంతో ఒక గ్లాసు నార్మల్ ఇంట్లో వాడుకునే రైస్ని కూడా యాడ్ చేసి అయితే ఈరోజు నేను చేస్తున్నాను. ఇదన్నిటిని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని వాటర్ పోసుకొని దీన్ని కనీసము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. తరువాత ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని దీన్ని బాగా చిలుక్కొని దీంట్లో సాల్టు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒకటిన్నర స్పూను కారము, కొత్తిమీర, పుదీనా, అలాగే ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడిని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని తరువాత ఒక పావు టీ స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒక నిమ్మకాయని మొత్తాన్ని ఈ విధంగా పిండేసుకోవాలి. తరువాత మనం ఆనియన్స్ని వేయించుకున్న ఆయిల్ని రెండు స్పూన్లు యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తరువాత ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాము. దీన్ని ఈ విధంగా క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పెరుగులో యాడ్ చేసుకొని దీన్ని జాగ్రత్తగా కిందికి పైకి ఈ పీసెస్ అన్నిటికీ మసాలాలన్నీ పట్టేలాగా కలిపెట్టుకోవాలి. దీన్ని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా స్టవ్ మీద వాటర్ పెట్టేసుకొని దీనిలో హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, అలాగే జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, సాజీరా, అలాగే చెక్ దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే బ్లాక్ ఇలాచీ ఉంటుంది కదా అది కూడా అన్నీ హోల్ గరం మసాలా వేసుకొని ఇది కొంచెం తెల్లనివ్వాలి. ఇది తెల్లుతున్న టైంలోనే కొంచెం పుదీనా, అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒక స్పూను సాల్టు, అలాగే ఒక స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఈలోగా మనము నానబెట్టుకున్న బియ్యాన్ని స్ట్రైన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మరుగుతున్న ఈ వాటర్లో ఈ బియ్యాన్ని వేసుకొని ఈ బియ్యాన్ని ఒకసారి బాగా వాటర్లో ఒకసారి కలిపి ఇందులో మరొక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా పెట్టేసుకొని దీన్ని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. ఇక్కడ చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. తర్వాత దమ్ కోసం ఒక వెడల్పాటి గిన్నెను పెట్టేసుకొని ఇందులో ఆనియన్స్ని వేయించి పెట్టుకున్న ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లంతా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన పన్నీర్ని అంతని ఇందులో వేసుకోవాలి.
తరువాత ఫ్రై చేసిన ఆనియన్స్, అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర, మరి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకొని మనం స్ట్రైన్ చేసి పెట్టుకున్న ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని లేయర్లుగా వేసుకోవాలి. ఒక లేయర్ ఈ విధంగా వేసుకున్న తర్వాత దీని మీద మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మిగిలిన రైస్ని కూడా మరొక లేయర్ వేసేసుకుందాము. దీని మీద కూడా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర వేసేసుకొని కొంచెం పాలల్లో పసుపుని యాడ్ చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మనం మూత పెట్టి దమ్ముకు పెట్టేసుకొని ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో పెట్టేసుకొని దమ్ పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి దాని మీద కొంచెం బరువు పెట్టేసుకొని దమ్ చేసుకుంటే మనకి పన్నీర్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఈ స్మెల్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇలా చేసిన ఈ పన్నీర్ దమ్ బిర్యానీతో రైతాతో కానీ లేదా ఏదైనా నాన్ వెజ్ కర్రీ ఇష్టం ఉన్న వాళ్ళు నాన్ వెజ్ కర్రీతో కానీ సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. నచ్చిందా మీకు? అయితే తప్పకుండా ఒకసారి ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.